ప్రేమ అయితే అలా బాధపడి బయట నిలబడుతూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు అయితే ధీరజ్ తెచ్చిన షర్ట్ వేసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. ప్రేమ అలానే బయట బాధపడుతూ నిలబడి ఉంటుంది. ఇంతలోనే సేనాపతి అయితే ఒరే అనుకుంటూ గేట్ తన్నుకుంటూ రామరాజు ఇంటి వైపు వస్తూ ఉంటారు. అందరు షాక్ అయి చూస్తాడు, వీడెందుకు ఇటు వస్తున్నాడు అనేసి రామరాజు అలానే నిశ్శబ్దంగా చూస్తూ ఉంటాడు. ఎక్కడికి వచ్చినటువంటి సేనాపతి, ఒరే నీకు సిగ్గుందా, ఇంటి కోడలతోటి పని చేపిస్తున్నావు, డ్యాన్స్ నేర్పిస్తున్నావు అని అయితే అంటూ ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి ప్రేమ అయితే ఒకసారిగా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటుంది. అక్కడే ఉన్నటువంటి రామరాజుకి ఏం అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. సేనాపతి అయితే తిడుతూ ఉంటాడు, నా కూతురుతోటి నువ్వు డ్యాన్స్ క్లాసులు చెప్పిస్తావా అని అయితే అంటూ ఉంటాడు. ఏంటి నువ్వు చెప్పేది అని రామరాజు అంటూ ఉంటాడు. నీ కూతురు మంచి కాలేజీకి వెళ్తుంటే ఏమంటున్నావు నువ్వు అంటూ ఉంటాడు. అయితే అక్కడే ఉన్నటువంటి సేనాపతి అయితే ఇక్కడ నేను నా కళ్ళతోటి చూశాను తను డ్యాన్స్ నేర్పించడం పిల్లలకి అని అయితే అంటూ ఉంటాడు గట్టి గట్టిగా. అది విన్నటువంటి రామరాజు అయితే అదేంటి రోజు తన కాలేజీకే పోతుంది, నీకేమన్నా మతిపోయిందా అని అయితే అంటూ ఉంటాడు. లేదురా నీకు మతిపోవడం కాదు, నేను నా కళ్ళతో చూశాను అని అయితే గట్టిగా అంటుంటాడు. అక్కడే ఉన్న ప్రేమ మటుకు సైలెంట్గా అట్లనే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇంక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏమైందని అర్థం కాక షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. రామరాజు కూడా ఏమైందో అర్థం కాక అలానే నిశ్శబ్దంగా చూస్తూ ఉంటారు. ఇక సేనాపతి విశ్వకైతే రామరాజు మీదకి వెళ్తూ ఉంటారు. రామరాజు యొక్క షర్ట్ అయితే మొత్తం చింపేస్తూ ఉంటారు. రామరాజు కొడుకులు అయితే లాగేస్తూ ఉంటారు, పక్కకు లాగడానికి చూస్తూ ఉంటారు విశ్వక్ నీళ్ళని. కానీ ఎంతకు వినకుండా రామరాజు షర్ట్ మొత్తం చింపేస్తారు. ఇంతలో అక్కడ ఉన్నటువంటి ధీరజ్కి అయితే చాలా కోపం వస్తుంది. ఇంతలోనే అక్కడ ఉన్నటువంటి ధీరజ్ కోపం వచ్చి ఇక్కడ సేనాపతి మీద తోసేస్తాడు అవతలకి. అక్కడే ఉన్నటువంటి ప్రేమ అయితే ఏం మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉంటుంది. రామరాజు అయితే ఏమైందో తెలియకుండా అట్లానే సైలెంట్గా చూస్తూ ఉంటాడు, ఏం మాట్లాడనే మాట్లాడు. ఇంకా రామరాజు కొడుకులకైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇది ఈరోజు episode. Please subscribe my channel. Thank you.